ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పురపాలక సంఘం సమావేశం వాడివేడిగా సాగింది. సమావేశంలో సమస్యలను ప్రస్తావించిన తెలుగుదేశం సభ్యులపై వైకాపా సభ్యులు ఎదురుదాడికి దిగారు. పరస్పర ఆరోపణలతో కాసేపు సభలో గందరగోళం నెలకొంది. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావును సమావేశానికి ఆహ్వానించకపోవడంపై తెదేపా సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. వైకాపా సభ్యులు దారా పద్మ, నీలిమ సమావేశం నుంచి బయటకు వెళ్లిపోయారు. అనంతరం అజెండాలో చేర్చిన అంశాలపై సభ్యులు చర్చించారు. కొన్ని అంశాలపై తెదేపా సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు.
అడుగు పెట్టలేరు. మేము వాళ్ళకి మాట ఇచ్చున్నాం, మా సొంత డబ్బులతో మేము డ్రైన్ బాగు చేస్తాము.
ఎవరు బాధ్యత తీసుకుంటున్నారు? అసలు అక్కడ ఎవరు బాధ్యతగా వెళ్ళి పని చేస్తున్నారా లేదని చూస్తున్నారా? తిరువూరుకు వస్తుంది రెండు కోట్ల రూపాయలు మన ఫ్యాక్టరీ సెంటర్ నుంచి దేవసంద్రం వరకు మనకు డ్రైనేజ్ వ్యవస్థ వస్తుందని సంతోషపడ్డాం. కానీ తాత్కాలికంగా మనం మూడు సంవత్సరాల నుంచి ఎక్కడ తీసాం ఇప్పుడు చెప్తున్నారు చూడండి.
వైస్ చైర్మన్ మాట్లాడొద్దు అంటున్నారేంటి? అవును, మేమే పర్మిషన్ ఇచ్చాం.